సంక్రాంతికి వస్తున్న మూవీ. ఈ మూవీ అప్డేట్ ఏమిటంటే, ఈరోజు ఆదివారం కదా. సో ఆదివారం అంటే కలెక్షన్స్ మామూలుగా ఉండవు, వేరే లెవెల్లో ఉంటాయి. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా ఇప్పటి వరకు ఎంత కలెక్షన్ చేసింది అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఈరోజు వచ్చేసి సండే కదా. సండే రోజు దాదాపు వచ్చేసి ఈ మూవీకి 380 కోట్ల గ్రాస్ అయితే వచ్చేసింది. ఇంకా షేర్ వచ్చేసి 190 క్రోర్స్, 180 క్రోర్స్ దాకా ఉండొచ్చు. షేర్ గురించి చెప్పలేం, బట్ కానీ గ్రాస్ అయితే పక్కాగా చెప్పొచ్చు, 380 to 390. So అదేవిధంగా దిల్ రాజు గారు రీసెంట్గా చాలా వరకు అయితే సంక్రాంతికి వస్తున్న మూవీకి సంబంధించి ప్రెస్ మీట్లో పాల్గొన్నారు సక్సెస్కి సంబంధించి. సో అది కాస్త కాంట్రవర్సీగా మారిపోయింది. ఇదే కంటిన్యూ అవుతుంది కాబట్టి సో కొన్ని సినిమాలు ఆయన లైఫ్లో ఫ్లాప్ అయ్యాయి. సో వాటి గురించి కూడా వాళ్ళు బేస్ చేసి మాట్లాడుతున్నారు. సో బేస్లెస్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, సిచ్యువేషన్ లేని సిచ్యువేషన్ అడుగుతున్నారు. ఎట్లంటే గేమ్ చేంజర్ మూవీ గురించి ఫేక్ కలెక్షన్ అని చెప్పి మాట్లాడుతున్నారు.